గత వారం 10 రోజులుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 24 లక్షల మంది నీటి విద్యార్థులకు న్యాయం చేయాలని తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు కొనసాగిస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో ఈరోజు కేంద్ర భూగర్భ గనుల శాఖ మంత్రులైనటువంటి కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడించడం జరిగింది. ఈ ముట్టడిలో అనేక విద్యార్థి యువజన సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, దేశంలో ఉన్నటువంటి 24 లక్షల మంది విద్యార్థులకు న్యాయం చేసే విధంగా వెంటనే చర్యలు తీసుకోండి. ఇప్పటికే పేపర్ లీకేజ్ అని చెప్పేసి బీహార్లో కొంతమందిని అరెస్టు చేయడం జరిగింది. అదేవిధంగా 9 మందిని అరెస్ట్ చేసి విచారణ కొనసాగిస్తున్నారు. ఇంకా ఇప్పటి పేపర్కి 30 నుంచి 40 లక్షలకు అమ్ముకున్నామని చెప్పేసి ఏదైతే పేపర్ తీసుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఆధారాలతో సహా ఈరోజు పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూసినా కూడా ఈరోజు ఎన్టీఏ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు నెట్కు సంబంధించిన పరీక్షలకు సంబంధించిన లీక్ అయిన సమాచారం వచ్చిన తరుణంలో వెంటనే ఒక పరీక్షను రద్దు చేసిరు. మరి నీటికి సంబంధించి అనేక అవకతవకలు జరిగినాయి, లీకేజ్ జరిగిందని స్పష్టంగా అర్థమవుతున్న తరుణంలో కూడా మీరు ఎందుకు నీటి పరీక్షను రద్దు చేయలేకపోతున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెంటనే నీటి పరీక్షను రద్దు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలి. అదేవిధంగా దాంతోపాటు ఎన్టీఏ డైరెక్టర్ సుబోధ్ కుమార్ని వెంటనే తొలగించి ఆయన క్రిమినల్ కేసులు నమోదు చేసి అతను చట్టపరంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఎన్టీఏ వ్యవస్థను రద్దు చేసి విద్యార్థులకు పారదర్శకంగా ఉన్నటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి నీటి పరీక్షలు రాసినటువంటి విద్యార్థులకు న్యాయం చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా ఈరోజు కేంద్ర విద్యాశాఖ మంత్రి ఈ యొక్క అంశాన్ని కప్పుపుచ్చుకోవడానికి, తమ తప్పిదాన్ని కప్పుపుచ్చుకోవడానికి మేము ఎటువంటి తప్పు చేయాలని చెప్పేసి ఈరోజు ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో ఒక రాజకీయ కుట్రతోటి ఒక రాజకీయ కోణం చూసి ఈరోజు విద్యార్థులను బలిపశువు చేశారని చెప్పేసి ఏదైతే విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడిన మాటలు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ వెంటనే స్పందించాల్సిన అవసరం ఉన్నది. తక్షణమే నీటి విద్యకు న్యాయం చేయాలి. లేని పక్షాలు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి యువజన సంఘాలకు పెద్ద ఎత్తున నీటి విద్యలకు న్యాయం జరిగేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.